మీతో ఒక 2-3 విషయాల్ని ఈనాటి కూటమి దృష్టికి తీసుకెళ్లాలనుకుంటా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. ఎందుకంటే మాది ఎన్డీఏ ప్రభుత్వం, ఎన్డీఏ శాసనసభ పక్షం అని మాట్లాడుతుంటారు కాబట్టి ఈ రోజున ఎన్డీఏ కూటమి గారిని నేను మాట్లాడదలుచుకున్నాను. ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దల్ని, అది ముఖ్యమంత్రి కావచ్చు, డిప్యూటీ ముఖ్యమంత్రి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మీరు ఏమి చేయదలుచుకున్నారు? దీన్ని కులాల మతాల కుంపట్లో దీన్ని రగిలింపజేసి ఆ దాని నుంచి మీరు ఆఖరికి ఏమైనా ఆనందాన్ని పొందదలుచుకుంటా ఉన్నారా? అట్లాగే శాసనసభ్యులుగా ఉన్నవాళ్ళు, పార్లమెంటు సభ్యులుగా ఉన్నవాళ్ళు, శాసన మండలి సభ్యులుగా ఉన్నవాళ్ళు, అట్లా వివిధ రాజకీయ పార్టీల్లో ఉన్న వాళ్ళకు కూడా నేను ఒక విన్నపం లాంటి మాట మాట్లాడుతూ ఉన్నా, అర్థం చేసుకునే ప్రయత్నం చేయమని కోరుతా ఉన్నా. 100 రోజుల పరిపాలన తర్వాత ఇచ్చిన ఏ వాగ్దానం కూడా మీరు ఇప్పటికి అమలు చేయలే. పెన్షన్లు ఇచ్చామని చెప్పుకునే ఒక్క మాట తప్పనిస్తే మీరు బస్సులు అన్నారు, సిలిండర్లు అన్నారు, 15,000 అన్నారు, ఇంకా ఏమేమో మాట్లాడారు మీరు. ఏవి కూడా మీరు అమలు చేసిన పాపాన పోలేదు. కనుకనే మొన్న 26వ తారీఖున కనీసం ఆ శబ్దాలు చేసి మిమ్మల్ని మేల్కొల్పుదామని ఏపీసీసీ అధ్యక్షురాలు ప్రియా షర్మిలమ్మ పిలుపు మేరకు ఒక కార్యక్రమాన్ని కూడా మేము నిర్వహించాము ఈ రాష్ట్రంలో. అడుగుతా ఉన్నాను ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, అసలు మీ ఆలోచన విధానం ఏంది? ప్రజల్ని వేరే అంశాల పక్క మళ్ళిచ్చి మీ పనులు మీరు చక్కబెట్టుకునే కార్యక్రమం లాగే కనిపిస్తూ ఉంది.